స్వ అధ్యాయంలో భాగంగా పుస్తకము కర్మచక్రం, రచయిత భీమనేని వంశీకిరణ్ గారు, పాఠకురాలు రాజేశ్వరి. ముందు మాట. మనం ఆత్మగా భూలోకం వచ్చి అన్ని రకాల పరిస్థితులను అవగాహన చేసుకోవడం కోసం ఎన్నో కర్మలను చేస్తాం. తద్వారా వచ్చిన అన్ని రకాల కర్మఫలాలను పొందడం కోసం ఎన్నో జన్మలు తీసుకుంటాం. అలా కొన్ని జన్మలు శైవాత్మగా, కొంచెం ఎదిగి బాల్యాత్మగా, మరికొంచెం ఎదిగి యవ్వనాత్మగా, ఇంకొంచెం ఎదిగి ప్రౌఢాత్మగా, చివరికి వృద్ధాత్మగా మారి జన్మ పరిసమాప్తం చేసుకుంటాం. శైవాత్మగా వచ్చిన మనం వృద్ధాత్మగా మారడానికి ఎన్ని జన్మలు పడతాయి అనేది మన జ్ఞాన సముపార్జనపై ఆధారపడి ఉంటుంది. కనుక ఇప్పుడు మనం అనుభవిస్తున్న సుఖ దుఃఖాలు ఒకప్పుడు మనం వేరొకరికి కల్పించాం కనుక వాటిని మనమే ఇష్టపూర్వకంగా ఎంపిక చేసుకొని భూమి మీదికి వచ్చామన్నది సత్యం. మన స్వప్రయోజనాల కోసం స్వార్థంతో మరొక ప్రాణికి కల్పించిన వేదనను తిరిగి మనం అనుభవించాల్సి వస్తుందన్నది సృష్టి నియమం. ఈ బాధలన్నీ మనకు ఒకానొక శిక్షణ మాత్రమే. దీనిని కర్మ అంటారు. మనం అనుభవించే బాధలు భగవంతుడు మనకు ఇచ్చిన శిక్ష కాదు, శిక్షణ అని. అసలు బాధలు అనుభవించే వారంతా పాపాత్ములు కాదు. ధైర్యంగా కర్మలను తెచ్చుకున్న ధీరోత్తములని వాటిని పరిశూన్యం చేసుకొని మార్గం కర్మధ్యానం అని కృష్ణుడు చెప్పిన జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్న సత్యాన్ని అత్యంత సులభ శైలిలో వివరణాత్మకంగా new age spiritual master Vamsi గారు కర్మ సిద్ధాంతంపై అనేక పరిశోధనలు చేసి అందించిన గంధరాజం కర్మచక్రం. దీనిని చదివి మీ సమస్యలకు, అనారోగ్యాలకు కారణాలకు తెలుసుకొని వాటిని స్వయంగా పరిష్కరించుకుంటారని ఆకాంక్షిస్తూ, చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా, చేసుకోని వారికి చేసుకోనంత మహదేవా. ఒకసారి పురావస్తు శాఖ వారు ఒక పెద్ద జమీందారు బంగ్లాను మ్యూజియంగా మార్చారు. అందులో పురాతనమైన 20x20 అడుగుల పెద్ద పెద్ద అద్దాలు ఉన్నాయి. వాటిని తరలించడానికి ప్రధాన ద్వారం నుంచి ప్రయత్నం చేశారు. ద్వారాలేమో 6 అడుగులే ఉన్నాయి. ద్వార బంధాలు కానీ అద్దాలు కానీ పగలగొట్టకుండా బయటకు ఎలా చేర్చాలో అర్థం కాక అధికారులందరూ తలలు పట్టుకున్నారు. ఎన్ని రోజులు గడిచినా అద్దాలు ఆ బంగ్లాలోనే ఉన్న ద్వారాల్లోంచి బయటకు తెచ్చే మార్గం దొరకలేదు. ఒకరోజు అక్కడే ఉన్న పిల్లవాడు, అసలు ఇంత పెద్ద అద్దాలు లోపలికి ఎలా వచ్చాయి అంటూ ఆశ్చర్యం వెలుబుచ్చాడు. అంతే, అందరికీ మెరుపులా ఆలోచన వచ్చింది. అవును కదా, ఇంత పెద్ద అద్దాలు లోపలికి వచ్చాయంటే ఖచ్చితంగా బయటకు వెళ్ళే దారి ఉండే ఉంటుంది అని వెతకటం మొదలుపెట్టారు. ఆ వెతుకులాట తొందరలోనే ఫలితాన్ని ఇచ్చింది. సన్షేడ్ క్రింద ఉన్న 30 అడుగుల ఖాళీ ప్రదేశం నుంచి అద్దాలు లోపలికి తెచ్చిన దానిని ఇనుప కమ్మీలతో మూసివేశారని అర్థమయ్యింది. ఇంకేం దారి దొరికింది కదా, ఆ గ్రిల్స్ విప్పదీసి అద్దాలు సురక్షితంగా బయటకు తీసుకెళ్లారు. ఈ కథలో గొప్ప నీతి ఉంది. అది మన జీవితానికి దగ్గరగా ఉంది. భవనం అంటే మన జీవితం, అద్దాలు అంటే మన కష్టాలు. మనం ఎంతసేపటికి మన కష్టాలను మన జీవితంలో నుంచి ఎలా బయటకు పంపాలి, అనారోగ్యాల నుండి ఎలా తప్పించుకోవాలి ఆలోచిస్తూ సమయాన్ని, ధనాన్ని వృధా చేస్తున్నామే కానీ అసలు అవి మన జీవితంలోకి ఎందుకు వచ్చాయి అని మాత్రం ఆలోచించటం లేదు. ఎప్పుడైతే మనం అనుభవిస్తున్న బాధలు మనకే ఎందుకు వచ్చాయి, ఏ కార్యకారణాల వలన వచ్చాయి అని తెలుసుకోగలిగితే వాటిని వచ్చిన దారినే బయటికి పంపవచ్చు. ఒక కార్యం జరుగుతుందంటే దానికి కారణం ఉండే తీరాలి. ఆ కార్యే కారణ సంబంధమే కర్మచక్రం. ప్రకృతి శాసించిన ఒకానొక అద్భుత నియమం కర్మలు, కర్మఫలాలు.